Hi everyone, this is Warangal. ఈరోజు మన వరంగల్లో దేశాయిపేటలో ఉన్నాము. ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి, మీకు తెలుసు వరంగల్లో. సో ఒక ఫ్యాక్టరీ గురించి మీకు ఈరోజు కొద్దిగా వివరంగా తెలుద్దామని చెప్పి, ఈ ఫ్యాక్టరీ ఏంటి, ఈ ఫ్యాక్టరీ గురించి మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మన సీనియర్ టెక్నీషియన్ అండ్ సూపర్వైజర్ మన పాషాబాయ్ ఉన్నారు. మీకు మీతో ముఖాముఖి మన పాషాబాయ్తో.
సార్, ఈ ఏ సైజ్ బాక్స్ కావాలంటే ఆ సైజ్ బాక్స్ కట్ చేసి ప్రింటింగ్ చేపించి ఈ సైజ్ లైనర్ తీపిస్తాం. తీపిచ్చినాక అది పేస్టింగ్ చేపిస్తారు. పేస్టింగ్ అయినాక స్లాటింగ్ చేపిస్తారు. స్లాటింగ్ అయిపోయినాక క్రీజింగ్ చేస్తారు. క్రీజింగ్ అయినాక స్లాటింగ్ అండ్ పెండింగ్ చేస్తారు. పెండింగ్ అయినాక కట్టలు కట్టలు కట్టించి డిస్పాచ్ అయిపోతుంది. ఇది మన లండన్, న్యూయార్క్ అన్ని యూఎస్ఏకి బాక్స్ పోతుంది. ఇది ఈ బాక్స్ కంప్లీట్ టోటల్. ఇది కంపెనీలో దగ్గర దగ్గర ఇరవై మంది పనిచేస్తారు. పదిహేను ఇరవై సంవత్సరాలు ఈ కంపెనీ పెట్టి
వరంగల్లో ఉన్నటువంటి చిన్న చిన్న పచ్చళ్ళ కానివ్వండి, పొడుల కానివ్వండి, ఎన్నో రకాల ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. ఆ రా మెటీరియల్ తయారు చేసినాక ఆ మెటీరియల్ పబ్లిక్లోకి పోయి, జనాలకు పోయి, ఇంటింటికి పోవడానికి ఖచ్చితంగా ఒక ట్రాన్స్పోర్ట్కి కావాల్సినటువంటి ఒక బాక్స్ ప్యాకింగ్ అనేది కావాలి. ఏ టైప్ ఆఫ్ బాక్స్, ఏ సైజ్ బాక్స్, ఏ క్వాలిటీ బాక్స్, ఎలాంటి బాక్స్ అయినా కానీ ఇక్కడ మన పాషాబాయ్ మనకు ఆర్డర్ ఇచ్చినామంటే ఇమ్మీడియట్గా మనకు వరంగల్లోనే మీకు అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి ఫ్యూచర్లో ఏదైనా ఇండస్ట్రీకి వెళ్ళినట్లయితే మీకు ప్యాకింగ్ మెటీరియల్ కావాలనుకుంటే మాత్రం వివిధ కలర్స్లో, ఏ రంగు ఏ రంగులో ఏ విధంగా ఏ లోగోతో మీకు కావాలో అదంతా కూడా ఇక్కడ దేశాయిపేట టౌన్లో అవకాశం ఉంది. సో దీన్ని మీరు వినియోగించుకుంటారని చెప్పి, వరంగల్ ఇంకొక అద్భుతం, వరంగల్లో ఇలాంటి ఫెసిలిటీ కూడా ఉందని చెప్పి తెలియని వారికి తెలియజేసే విధంగా చేస్తున్న ఈ ప్రయత్నం మీ తోట పూర్ణచంద్రరావు, పీసీఆర్, వరంగల్.
ఒక ఇరవై ఫ్యాక్టరీ.